Hi hello welcome back to Aadhya Aradhya vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకోవడం అంటే ఇదేనేమో కదండి. సో ఇంతకీ ఏంటమ్మా అని బాధ అంటారా? ఏం లేదు, ఇంట్లో చాలా కూరగాయలు ఉన్నాయి, ఈజీగా తొందరగా అయిపోయేవి. సో ఇంకా నేను నా మా నాన్న నేను ఏదో ఒకటి వండి పెట్టేస్తే హ్యాపీగా తినేవాళ్ళు కదా. మా ఆయనని ఇంకా కొంచెం వర్క్ టెన్షన్లో ఉన్నారు అనమాట ఆయన. ఆ టైంలో నేను వెళ్ళేసి చక్కగా ఒక్కసారి రెండుసార్లు అడిగేసి ఊరుకుంటా అయిపోయేదిగా. మనం అలా ఎందుకు ఊరుకుంటాము, అస్సలే ఊరుకోము. విసిగించాలి కదా కాసేపు, ఎందుకంటే మా ఆయన నాకు దొరికేదే చాలా తక్కువ అనమాట. ఎందుకంటే ఎప్పుడు డ్యూటీ ఉంటుంది. సో ఇంకా ఆ తక్కువ టైంలో నేను ఇంకా విసిగిద్దాం కాసేపు ఆట పట్టిద్దాం అనుకుంటే ఆయన ఏం వండాలి ఏం వండాలి అని అంటే సాంబార్ చేసే అని అన్నారు. ఇంకా తిక్క తిరిగింది. పావు గంటలో 20 నిమిషాల్లో అయిపోయే కూరని కాస్త సాంబార్ అంటే కొంచెం లెంతీ ప్రాసెస్ కదండి. సో ఇంకా ఇక తప్పుతుందా, పతి దేవుడు ఆర్డర్ వేశాక నేనైతే మీకు వీడియోలో ఇంకా సపరేట్గా నేనైతే చెప్పాల్సిన అవసరం లేదు. సో కనిపిస్తూనే ఉంటుంది వీడియో బ్యాక్గ్రౌండ్లో. చక్కగా నేనైతే ఇదే ప్రాసెస్లో చేస్తానన్నమాట. అండ్ సర్తా దీది మీకోసమేనండి ఈ రెసిపీ. ఈ సర్తా ఎవరు అనుకుంటున్నారా? సో తను మా పక్కన యూపీ ఆవిడ అనమాట. నేను చేసిన సాంబార్ అంటే ఆమెకి వాళ్ళ అబ్బాయికి అస్సలు ఎంత ఇష్టం అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఆవిడకి సాంబార్ చేయడం రాదు. సో ఇదనమాట వీడియో. ఇంకా సాంబార్తో పాటు కాంబినేషన్గా అప్పడాలో పాపడాలో సైడ్కి లేకుంటే ఎలా ఉంటుందండి. సో చక్కగా ఇంకోవైపు నేను అప్పడాలు కూడా వేయించేసాను అనమాట. ఇదంతా నేను క్లాస్కి వెళ్ళొచ్చిన తర్వాత చేశాను. మార్నింగ్ హాఫ్ ప్రాసెస్ చేసి అక్కడ పక్కన పెట్టేసి మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత మిగతా ఇంకా ఈ పోపు వేయడాలు, అప్పడాలు వేయించడాలు అన్నీ. ఇంతకీ నేను క్లాస్కి వెళ్తున్నాను క్లాస్కి వెళ్తున్నాను అని చెప్తున్నాను కానీ ఏం క్లాసో చెప్పట్లేదు కదా. సో ఏం క్లాస్ అనేది రేపటి వీడియోలో తప్పకుండా చెప్తాను అనమాట. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.